మూడు ఐదు ఆరు వచనాలు.
యెహోవా ఇలాగ ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు,
యెహోవా ఇలాగ ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు,
రాబో దినములలో నేను దావీదునకు
రాబోవు దినములలో నేను దావీదునకు
నీతి చిగురును పుట్టించెదను,
నీతి చిగురును పుట్టించెదను.
అతడు రాజై పరిపాలన చేయును.
అతడు రాజా ఏం చేస్తాడంట?
పరిపాలన అతడు వివేకముగా నడుచుకొనుచు
పరిపాలన చేయును. అతడు వివేకముగా నడుచుకొనుచు కార్యము జరిగించును.
కార్యము జరిగించును, భూమి మీద నీతి న్యాయములను జరిగించును.
భూమి మీద ఏం చేస్తాడంట?
నీతి న్యాయములు.
నీతి న్యాయములను జరిగించును. ఈయన రాజ్యము స్థిరమైన రాజ్యము. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, సౌలు స్థిరంగా లేడు, దిగిపోయాడు. దావీదు నిద్రించాడు. తర్వాత సొలొమోను, తర్వాత రెహబాము తన కుమారులు ఇలాగ పరిపాలించుకుంటూ వచ్చారు. కానీ వాళ్ళ రాజ్యములేవి కూడా స్థిరపడలేదు. ఎందుకనంటే దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభు వారిని దావీదు వంశములో నుంచే ఏమో యెషయా మొద్దు నుంచి ఒక సిగురు పుట్టినని అంటారు. హల్లెలూయా. మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ మొద్దు నుంచి సిగురు పుడుతుంది, అందులో నుంచి ఆయన రాజ్యం ఏం చేస్తాడంట? స్థిరపరుచుకుంటాడు. ఆయన రాజ్యం ఏమవుతుందంట? తరతరములుగా ఉంటదంట. ఆ రాజ్యం ఏం చేయలేరు, ఎవరు తీసివేయలేరు. ఆ రాజ్యము ఎవరి ద్వారా జరిపించుకుంటాడంటే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు వారి ద్వారా ఆయన జరిపించుకుంటాడు. లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు ఒకసారి చదువుకుందాం. ముప్పై రెండు ముప్పై మూడు.
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును.
ఆయన గొప్పవాడై ఆయన గొప్పవాడు ఏమవుతాడంట? సర్వోన్నతుని కుమారుడు అవుతాడు. ఆయన ప్రభువైన దేవుడు
ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును
ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చెను.
ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును.
ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగముల వేలును.
ఆయన రాజ్యం అంతము లేనిదై ఉండునని ఆమెతో
ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పున. ఎవరితో మాట్లాడుతున్నాడు ఇక్కడ దూత? మరియమ్మతో మాట్లాడుతున్నాడు. ఆయన రాజ్యము, ఆయన సింహాసనము, దావీదు సింహాసనం ఎవరికి ఇస్తాడు? నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి ఇస్తాడంట. ఇక్కడ ఆయన రాజ్యం ఏమవుతుందంట? అంతము లేనిదై ఉంటది. హల్లెలూయా. అంతము లేని రాజ్యం ఏదైనా ఉందనంటే అది నజరేయుడైన యేసు క్రీస్తు పరిపాలించే రాజ్యమే. ఆ రాజ్యములో ఈరోజు చూడండి, ఆయన ఒక మందిరంను కట్టించుకున్నాడు. ఆ మందిరం యెరూషలేములో కట్టించుకున్నాడు. కానీ అదే మందిరమును ఆయన ఏం చేశాడు? మళ్ళీ పాడు చేశాడు. కానీ ఇక్కడ ఈయన ఈ లోకములో ఉన్న పాడైపోయిన ప్రతి ఒక్క మనిషిని, పాపిని బాగు చేయుటకు, ప్రతి ఒక్క పాపిని రక్షించుటకు నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు విడవకుండా.